ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు మంత్రి గంటా శ్రీనివాసరావుకు ఊహించని రీతిలో సాగించారు. ప్రస్తుతం ఏపీలో విశాఖ భూ కుంభకోణం వ్యవహారం సంచలనంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై సిబిఐ విచారణ జరపాలంటూ మంత్రి గంటా గతంలోనే తెలిపారు. సోమవారం నాడు విశాఖ భూ కుంభకోణంపై ముఖ్యమంత్రి chandrababu నాయుడు స్పందించారు. 276 ఎకరాల భూముల రికార్డులు ట్యాంపర్ అయ్యాయని, కానీ ఎక్కడా వాటిపై లావాదేవీలు జరగలేదని chandrababu మీడియాకు తెలిపారు. ట్యాంపరింగ్కు పాల్పడ్డ 25 మంది ఫోటోలతో పాటు వివరాలు ఉన్నాయని, సిట్ విచారణలో అన్నీ తేలుతాయన్నారు. దీంతోపాటు సిబిఐ విచారణ కోరుతున్న వారి దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటూ chandrababu ప్రశ్నించారు. సిబిఐ దర్యాప్తుకు ఆదేశిస్తే 20 ఏళ్ల సమయం పడుతుందని chandrababu చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మంత్రి గంటా శ్రీనివాసరావుపై కూడా అసంతృప్తి వ్యక్తం చేసిన ఆయన, గంటా అడిగితే నేను సిబిఐ విచారణ వేయాలా అని వ్యాఖ్యానించడం గమనార్హం. ఓవైపు అధికార పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో స్వయాన మంత్రి ఈ విషయంపై సిబిఐ విచారణ జరపాలంటూ కోరారు. కానీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు మాత్రం మంత్రి గంటా చెబితే నేను సిబిఐ విచారణ వేయాలా అంటూ వ్యాఖ్యానించడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.